నమస్కారం అంకుల్, మీ పేరు?
నమస్కారం. ప్రకాష్.
ప్రకాష్ గారు. ఏంటి ఇక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్నారు, ఎవరైనా ఉన్నారా లోపల?
మా కొడుకున్నాడు, blood cancer అని.
ఏమైంది అంకుల్? ఎన్ని రోజులు అవుతుంది?
ఈరోజు 21 డేస్ అయింది.
21 డేస్. ఏజ్ ఎంత ఉంటుంది?
15.
15 ఇయర్స్. అదే నా ఇంత చిన్న వయసులో blood cancer రావడం
ఏమో మేడం తెలియదు.
ఎక్కడ అంకుల్ మీది?
ఇప్పుడు మేము ఇక్కడ పిల్లలు కొత్తపేటలో ఉంటాము.
కొత్తపల్లిలో.
కొత్తపేట
కొత్తపల్లి.
దిల్సుఖ్నగర్ కూడా ఉంది కదా, అక్కడ ఉంటాము.
అవునవును. మీ ప్రాపర్ ఎక్కడ?
ప్రాపర్ కర్ణాటక, బీదర్ డిస్టిక్.
కర్ణాటక. ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి మళ్ళీ?
కానీ నేను 1995లోనే వచ్చేసిన ఇక్కడ
ఇక్కడ హాస్పిటల్ దగ్గరకు వచ్చి ఎన్ని రోజులు?
హాస్పిటల్ దగ్గర వచ్చి ఈ హాస్పిటల్ 29 తారీఖు వచ్చినాం.
ఏమంటున్నారు మళ్ళా?
నడుస్తుంది మేడం, ట్రీట్మెంట్ నడుస్తుంది మంచిగా జర.
కళ్ళలో వాటర్ వస్తుంది. ఎంతమంది పిల్లలు?
ముగ్గురు.
చిన్న అబ్బాయి ఆయన?
లాస్ట్ చిన్న 10th ఈ సంవత్సరం,
10 years.
10th school.
10th స్కూల్లో. అంటే ముందు నుంచి ట్రీట్మెంట్ చేపియలేరా మరి?
అసలు తెలియదు మేడం. అసలు కడుపు నొప్పి అంటే హాస్పిటల్ పరిమిత హాస్పిటల్కి వెళ్ళినాము.
అసలు ఫస్ట్ ఏం జరిగింది, అసలు ఎట్లా తెలిసింది మీకు blood cancer అని చెప్పి?
blood cancer అంటే ఫస్ట్ కడుపు నొప్పి అంటే ఇక్కడ ఎన్టీఆర్ నగర్లో పరిమిత హాస్పిటల్ ఉంది, అక్కడ తీసుకుపోయినాం. అక్కడ పోయినాక బ్లడ్ టెస్ట్ బోన్ మ్యారో చేసిరు. అక్కడ చెప్పారు cancer, blood cancer ఉందంట. మళ్ళీ అక్కడి వెంకటరెడ్డి అంటే డాక్టర్, మంచి డాక్టర్ ఉన్నారు. వాళ్ళు చెప్పారు బసవతారక హాస్పిటల్ తీసుకుపోండి, ఇక్కడ మన దగ్గర హాస్పిటల్ ఇక్కడ ట్రీట్మెంట్ లేదు అంటే 6 రూపాయలు లెటర్ రాసి పంపారు.
మళ్ళీ ట్రీట్మెంట్ మంచిగా చేస్తున్నారు ఇక్కడ?
మంచిగా చేస్తుంది,
రెస్పాన్స్ ఇస్తున్నా మళ్ళీ మీ బాబు?
రెస్పాన్స్ ఇస్తున్నాను, మంచిగా నడుస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ అంత చిన్న వయసులోనే blood cancer రావడం వల్ల? ఒక తండ్రికి ఎట్లుంటది ఇప్పుడు, పిల్లలను చూసుకోవాలి, అక్కడ ఫ్యామిలీ లీడ్ చేయాలి, వైఫ్ ని చూసుకోవాలి, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ తిండి తినాల, ఏం తినడానికి కూడా టైంకి ఏం దొరకదు, పడుకోవడానికి ఏం సరిగ్గా ఉండదు.
పండుకోలేం మేడం, ఇట్లా అంటే ఈడనే కూర్చుంటాం. దీని నైట్ అక్కడ హాస్పిటల్లో ఏడైనా పండుకుంటాం. ఇక్కడ హాస్పిటల్ నైట్ 9 తర్వాత అక్కడ పేషెంట్ దగ్గర ఎవరు ఉంటారో వాళ్ళే ఉండాలి, లేకుంటే ఒక్కరే ఉండాలి.
ఒక్కరే ఉండాలి.
లేకుంటే అక్కడ బయట చైర్ వేసిన అక్కడ కూర్చోవాలి, ఏదైనా చేయాలి.
మళ్ళీ ఫైనాన్షియల్ గా ఎట్లుంది మళ్ళా డబ్బులు?
ఫైనాన్షియల్ ఇప్పుడు నడుస్తుంది మేడం, ఏం చేయాలి ఇప్పుడు? 16 to 20 చెప్పారు.
16 to 20 lakhs
20 అప్పుడు ఇంకా నడుస్తున్నాయి. ఇంకా ఊర్లో మా బీద కర్ణాటకలో ఒక ఇల్లు ఉంది, అది అమ్మానికి చెప్పిన,
అమ్మమని చెప్పినారు.
అది అమ్మేసినాక అది 5-6 lakhs వస్తాయి. చూద్దాం ఎట్లా.
భూమి ఏమన్నా ఉందా మళ్ళీ మీకు?
భూమి ఒక ఎకరం ఉంది నా పని.
మరి గవర్నమెంట్ నుంచి ఏమన్నా సహాయం అలాంటిది ఏమన్నా వస్తుందా మరి?
గవర్నమెంట్ సాయం ఇంకా ఏం రాలేదు మేడం. అది ఏమో ఒక ఫండ్ వస్తుందంట, అది అప్లై చేసినాము. 2 మంత్స్ తర్వాత వస్తుందంట.
మీరేం చేస్తూ ఉంటారు అంకుల్? మీరేం పని చేస్తారు?
ఫ్రూట్ మార్కెట్లో పని చేస్తాం.
మీకు వచ్చే పైసలలో ఇంకా హాస్పిటల్ పెట్టాలంటే అసలు కాదు, ఎందుకంటే పిల్లలను కూడా చదివించుకోవాలి, అక్కడ ఇంట్లో వాళ్ళని పోషించాలి, ఇప్పుడు మళ్ళీ ఇదొకటి.
వాళ్ళు స్కూల్ పోతారు, స్కూల్ వాళ్ళు కూడా 1 లక్ష ఇచ్చిర్రు స్కూల్ తరపు నుంచి. ఇంకా 1 లక్ష ఇస్తానని చెప్పారు. 2-3 రోజుల తర్వాత కృష్ణవేణి టాలెంట్ స్కూల్ మారుతి నగర్, అక్కడ వాళ్ళు మేడం మంచి సో వాళ్ళు లక్ష ఇచ్చిరండి. ఇప్పుడు ఇంకా లక్ష 4-5 రోజుల్లో ఇస్తారన్న. బాకీ
మళ్ళీ మీ బాబుకి ఎలాంటి ధైర్యం చెప్తున్నారు? ఎందుకంటే అంత చిన్న వయసులోనే అంత ఏం తెలియదు.
మా బాబుకి ఇంకా ఏం చెప్పలేదు మేడం, తెలియదు. ఆయనకి ఇంతనే చెప్పినా, మీకు డెంగ్యూ వచ్చింది, అదే ట్రీట్మెంట్ నడిచింది. మా అమ్మ కూడా మా మిస్సెస్ కూడా తెలియదు ఇంకా.
మీ మిస్సెస్ కి కూడా ఇప్పటి వరకు చెప్పలేదు, కనీసం ఆమెకు డౌట్ కూడా రాలేదా మరి?
అట్లా ఎవరు ఏం మాట్లాడితే కూడా డాక్టర్కి నాకు చెప్పేసిన, నీ ఏం చెప్పాలంటే నాకే చెప్పాలి, వాళ్ళు ఏం అడిగితే కూడా ఏం చెప్పొద్దు అంటే అందరికి చెప్పిన ఇంకా కూడా తెలీదు.
మళ్ళీ ఎన్ని రోజులు ట్రీట్మెంట్ నడుస్తుందని ఏమైనా డాక్టర్స్ ఏమైనా కన్ఫర్మ్ చేసినారా? ఎన్ని రోజుల రికవరీ ఏ స్టేజ్ లో ఉంది అసలు cancer?
ఇది బ్లడ్ క్యాన్సర్లా స్టేజ్ ఉండదంట, ఇది APML, అది స్టేజ్ ఉండదంట. అది ట్రీట్మెంట్ నడుస్తుంది మేడం. ఇప్పుడు మంచిగా అయింది. ఇప్పుడు అన్నం గిన్నం మంచిగా తిండు, వాకింగ్ చేస్తూ ఇప్పుడు చాలా మంచిగా అయిండు. అదే మనీ కోసం, అది మనీ జర ఊర్ల నుంచి రావాలి.
1-2 లక్షలు కాదు కదా, 16 నుంచి 20 లక్షలు.
16 నుంచి 20 లక్షలు కాదు చెప్పారు. ఇప్పుడు ఊరు నుంచి అయితే అక్కడ ఇల్లు అమ్మితే అది ఇల్లు కూడా పైసలు వస్తాయి.
అప్పుడనే మీ వైఫ్ కి డౌట్ వస్తది కదా, డెంగ్యూ ఫీవర్ కి ఇన్ని అనం పైసలు ఎందుకు అని చెప్పి.
అదే చెప్పినా మేడం, అదే 2-3 సార్లు ఎన్నిసార్లు చెప్తే అదే అది వైట్ బ్లడ్స్ ఉంటుంది కదా, అది తక్కువ ఎక్కువ అవుతున్నాయి. ఒక్కరోజు పెరుగుతున్నాయి, ఒక్కరోజు తగ్గుతున్నాయి. అతో అదే బ్లడ్తో అది వైట్ లెవెల్ కానీ ఊరికి ఇంటికి వెళ్ళామని ఇదే చెప్తున్నాం అట్లా.
ఇప్పటి వరకు ఎన్ని పైసలు ఖర్చు అయినాయి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి?
ఇప్పుడు వరకు అక్కడ పరిమితాల హాస్పిటల్లో 80,000 అయినాయి. ఇక్కడి 3 లక్ష ఇప్పటివరకు అయినాయి. మళ్ళీ ఈరోజు 40,000 చిట్టి ఇచ్చిర్రు కట్టంట, ఇంకా కట్టాలి, సాయంత్రం కడతా అని చెప్పిన.
మళ్ళీ ఆ పైసలు ఎక్కడ నుంచి తీసుకొని వస్తారు మళ్ళీ అంకుల్?
వస్తుంది మేడం ఊరి నుంచి ఒకరు మా కొడుకు బయట హాస్పిటల్ నుంచి బయటకు వచ్చినాక ఏమైనా చేయాలి ఇస్తా అంటే ఒక్కరు 3 లక్షలు ఇచ్చిర్రు, ఇద్దరు ఒక్కరు 2 లక్షలు ఇచ్చిర్రు, అక్కడ ఇస్తారు.
ఎన్ని గానం అప్పులు చేసిన తర్వాత మళ్ళీ అవి తీర్చే కెపాసిటీ ఉందా మళ్ళీ మీకు?
పొలం ఉంది మేడం, అది అమ్మాలి. కొడుకు ఆస్తి మెయిన్ కాదు కదా, కొడుకు అదే.
అదొక ఎకర అమ్మాలి, అమ్మి సరిపోయి.
ఇప్పుడు మీకు చిన్న కొడుకు అంటున్నారు కదా, మీకు మీ చిన్న కొడుకుకి అనుబంధం ఎట్లుంటుండే?
అనుబంధం అంటే
అంటే ఇట్లా కొందరు తల్లి కొడుకు తండ్రి కొడుకులు ఉంటారు కదా, కొంచెం ఫన్నీగా ఉంటారు, ఫ్రెండ్స్ లాగా ఉంటారు. మీ ఇద్దరికి బాండింగ్ ఎట్లుంటది?
మా కొడుకు నాకు నా అసలు మంచిగా ఉంటాడు, ఏం గొడవ కూడా ఏం పెట్టాడు, నవ్వుతా నవ్వుతానే ఉంటాడు.
సో ఇప్పటికైతే మీ అబ్బాయికి అయితే చెప్పలేదు ఇది అని చెప్పి.
ఇద్దరు అదే ఏం చెప్పాలంటే నా పెద్ద కొడుకు ఉన్నాడు, డిగ్రీ సెకండ్ ఇయర్, ఆయనక నాకు ఇద్దరికే తెలుసు. బస్ ఎవరు చుట్టాలు వస్తే కూడా ఫోన్ చేస్తే నా ముంగడ చెప్తే ఇక్కడ వచ్చానాక ఎవరికి ఏం చెప్పొద్దు, మాట్లాడాలి పోవాలంతే, ఏమో ఏం ఎట్లా అయింది అది ఏం అడగొద్దు అట్లా చెప్పి కల్పిస్తా, మళ్ళా పంపిస్తాం.
ఇప్పుడు ఇక్కడ మీ అబ్బాయి దగ్గర ఎవరెవరు ఉంటున్నారు మరి?
మమ్మీ వాళ్ళ మమ్మీ ఉంటుంది అక్కడ.
వాళ్ళ మమ్మీ. ఇప్పటి వరకు ఏం డౌట్ రాకుండా చూసుకున్నారు.
డౌట్ రాలేదు. ఏడుపు వస్తేనే ఇక్కడ కొంచెం ఏడవాలి, మళ్ళీ పోవాలి ముఖం ఇక్కడ.
ధైర్యంగా ఉండాలి ఇంకా మీరే, ఇంకా ఎందుకనంటే మీ వైఫ్ కి తెలియదు అనేసి అని అంటున్నారు.
తెలియదు, చెప్పలేదు మేడం ఇంకా.
మళ్ళీ మీరు మీ ధైర్యానికి కారణం ఏంది మళ్ళా? ఏ విధంగా ఎట్లుంటున్నారు?
కారణం మేడం
ఎందుకంటే కొడుకు
ఎన్ని చుట్టాలు ఫోన్ వచ్చినాక మీరు ధైర్యంగా ఉంటేనే పిల్లలు మంచిగా అవుతాడు. నీ ఏడ్సా కూర్చుంటే మళ్ళీ నీ పడితే మళ్ళీ మీకెవరు చేస్తారు అని చెప్పి.
అంతే కదా. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఎట్లా అంటే ఇంకా మీరు కూడా డల్ అయిపోయినారు అనుకోండి, పిల్లలకి ఏముంటది? ఇప్పుడు మీ అబ్బాయికి ఏమైనా ఉంటారో మా డాడీ డల్ అయిపోతుండు, ఏమో అయ్యింది ఏమో అవుతుంది అన్నది ఉంటది కదా.
హాస్పిటల్ మేడం కూడా చెప్పారు, మీ కొడుకు దగ్గర పోతే ఏడుస్తా ఏడుస్తా పోవద్దు, నీకు చూసి వాళ్ళు ఏడిస్తే మళ్ళా ఎఫెక్ట్ పడుతుంది. అక్కడ మీ బాధ ఎంతైనా పెట్టుకోండి, అక్కడ నవ్వుతా కూర్చోవాలి, పోయి చూసి రావాలంతే.
15 సంవత్సరాలు మీ అబ్బాయి.
15 సంవత్సరాలు
ఫోన్ పే అలాంటివి ఏమైనా ఉన్నాయా? మళ్ళీ ఎవరి దగ్గర హెల్ప్ తీసుకున్నారా మళ్ళా?
చేస్తా అన్నారు మేడం. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి ₹1,00,000 వచ్చినాయి కదా, అది ఇంకా 1,00,000 ఇస్తారు. ఇంకా హెల్ప్ అంటే ఇంకా ఎవరిది రాలేదు మేడం.
ఎక్కడ తింటున్నారు, ఎక్కడ పడుకుంటున్నారు మరి?
అక్కడ నైట్ అక్కడే 10 గంటల అక్కడే మీదనే ఏడైనా పండుకోవాలి. పొద్దున 5 గంటలకి లేచి మళ్ళీ బయట కూర్చోవాలి.
మళ్ళీ ఫుడ్ అవన్నీ మళ్ళీ ఎవరు పంపిస్తున్నారు మీకు?
ఫుడ్ అది ఇక్కడ ఇచ్చారు మేడం, తీసుకోబట్టి మళ్ళీ తినాలి కూర్చో.
అబ్బాయికి మళ్ళీ మీ అబ్బాయికి
హాస్పిటల్లో ఇస్తారు, హాస్పిటల్లో బయటది ఏమి ఇవ్వద్దు అని చెప్పారు. హాస్పిటల్లో ఏమి ఇస్తారు కదా అదే తినాలి.
మీరే ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మీరు ధైర్యంగా ఉంటేనే, ఇప్పుడు మీరు బాధపడుకుంటున్నారు అనుకో, మీ భార్యకు డౌట్ వస్తది కదా, అరే డెంగ్యూ అని చెప్పిండు ఇంత దానికి ఈయన బాధపడుతుండంటే ఏమో అయిందని టెన్షన్ ఉంటది కదా మీ భార్యకు కూడా.
నా భార్య అంత హుషారు లేదు మేడం, అదే మంచి.
హుషారు లేదు. అది ఇది cancer హాస్పిటల్ ಅಂತ ఇంకా తెలియదు.
ఇప్పటి వరకు cancer హాస్పిటల్ అని కూడా తెలియదు.
ఇప్పుడు ఎన్నిసార్లు తెలియదు. ఇంకా చాయ్ తాపనికి అది ఇంకా కిందకి ఎప్పుడైనా ఒకసారి తీసుకొస్తా. దాని ఇంకా cancer హాస్పిటల్ అంతా ఇంకా తెలియదు. అదే డెంగ్యూ వచ్చింది, అదే ట్రీట్మెంట్ నడిచి ఇదే తెలుస్తుంది మళ్ళీ. ఇంకా cancer హాస్పిటల్ దేనికోసం వచ్చినాం అది కూడా తెలియదు ఇంకా.
మీరు కొత్తపేటలో ఉంటారా?
కొత్త పెట్టు.
ఓన్ హౌస్ ఉందా మీకు, రెంటా మళ్ళా?
రెంట్.
మళ్ళీ అసలు ఎట్లా గడుస్తుంది మళ్ళా మీ? ఎందుకంటే నెల వచ్చేసరికి రెంట్ కూడా పే చేయాలి, మీరు మీ అబ్బాయి దగ్గరనే ఉంటున్నారు.
మా ఇల్లు ఓనర్ జర మంచిగా ఉన్నాడు మా, ఎందుకంటే మా పరిస్థితి చూడు అడగాడు. ఇవ్వాలి మేడం కిరాయి వెంటనే, ఇప్పుడైనా ఇలా 2-3 మంత్ తర్వాతనే ఇవ్వాలి.
కానీ అందరు అట్లా ఉండరు కదా.
ఉండరు. మా ఓనర్ కూడా మంచిగా ఉన్నాడు.
ఏం కాదు, ధైర్యంగా ఉండండి. మీ వైఫ్ కి ధైర్యంగా చెప్పండి. కొన్ని రోజులు ఇంకా ఏదంటే ఇక సఫర్ కావాలి. ఇంకా ఇప్పుడు జ్వరం వచ్చినా కానీ వారం 2 వారాలు అయితే పడుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు పండుకో ఏడైనా ట్రీట్మెంట్ కావాలి, మెయిన్ ట్రీట్మెంట్ కావాలి కదా.
ట్రీట్మెంట్ అయితే బాగా చేస్తున్నారా మరి?
ట్రీట్మెంట్ మంచిగా నడుస్తుంది, కవర్ అవుతుంది.
డాక్టర్ రెస్పాన్స్ ఎలా ఉంటది ఇక్కడ?
మంచిగా ఉంటుంది, రెస్పాన్స్ మంచిగా ఉంటుంది మేడం. వీరేందర్ పాల్ డాక్టర్ మంచి సూపర్ డాక్టర్ నడుస్తుంది.
ఎందుకంటే చాలా మంది ఎట్లుంటారంటే ఇంకా పేషెంట్లు వస్తూనే ఉంటారు, మాకేం అవసరం, ఇంకా వచ్చేటోడు వస్తాడు పోయేటోడు పోతాడు అన్నట్టు ఉంటారు.
ఏం ప్రాబ్లం ఉంటే కూడా చెప్తారు మేడం, ప్రాబ్లం ఉంటే చెప్తారు. ఏం అప్పుడు అప్పుడు పంపిస్తారు డాక్టర్కి. రెస్పాన్స్ మంచిగా ఉంది మేడం. మా కొడుకు గారు రెస్పాన్స్ ఉంది, మళ్ళీ వేరే నా చెప్పాలి, మా కొడుకు రెస్పాన్స్ మంచిగా ఉంది, మంచిగా ఉంది,
మీకైతే మంచి నమ్మకం ఉందా మంచిగా అవుతాడు మీ అబ్బాయి అని?
మంచిగా. ఇప్పుడు ఫస్ట్ ఏం 10 రోజు గ్యారంటీ ఇవ్వలే, గ్యారంటీ కూడా ఇవ్వలే.
గ్యారంటీ కూడా ఇవ్వలేదు.
ఇది blood cancer, అది cancer treatment నడిస్తే అది అటాక్ కూడా రావచ్చు, అది ఏమైనా అవుతుంది, అది గ్యారంటీ ఏం లేదంటే నాన్న ఏమైనా చేయండి చేయండి సార్, ఏమైనా చేయండి చేయండి సార్ అని చెప్పిన. మంచిగా ఉన్నారు, రెస్పాన్స్ మంచిది, మంచిగా ఉంది మేడం.
ధైర్యంగా ఉండు uncle. Thank you.
Thank you.